Hello everyone, welcome to Dhaswi's kitchen. ఈరోజు మన ఛానల్లో రాయలసీమ స్పెషల్ senagapappu payasam ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ శనగపప్పు పాయసాన్ని చాలా రకాలుగా తయారు చేస్తారు. పెసరపప్పు వేసి, సగ్గుబియ్యం వేసి, కొబ్బరి పాలతోని, కొబ్బరితో ఇలా రకరకాలుగా తయారు చేస్తారు. అందులో ఒక రకాన్ని నేను ఈరోజు మీకు చూపించబోతున్నాను. ఈ senagapappu payasam కోసం ఒక టీ గ్లాస్తో శనగపప్పును తీసుకోవాలి. తక్కువ క్వాంటిటీలో మీకు తయారు చేసి చూపిస్తున్నాను. ఒక టీ గ్లాస్ అంటే కప్స్ మెజర్మెంట్లో వచ్చేసి అరకప్పు. ఈ శనగపప్పుని నీళ్లు పోసి రెండుసార్లు శుభ్రంగా కడుక్కొని కొద్దిగా నీళ్లు పోసుకొని ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. అలానే మనం ఏ గ్లాస్తో అయితే తీసుకున్నామో శనగపప్పు అదే గ్లాస్తో పావు కప్పు వరకు సగ్గుబియ్యాన్ని తీసుకోవాలి. సగ్గుబియ్యాన్ని కూడా నీళ్లు పోసి ఒకసారి శుభ్రంగా కడిగి గంట సేపు నానబెట్టుకోవాలి. ఈ శనగపప్పు సగ్గుబియ్యం ముందుగా నానబెట్టుకోవడం వల్ల తొందరగా ఉడికిపోతాయి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టి అందులో రెండు గ్లాసుల వరకు నీటిని పోసుకోవాలి. నీళ్ళు వేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని నీళ్ళు ఇలా మసలు కాగుతున్నప్పుడు మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న శనగపప్పును వేసుకోవాలి. మనం ఆల్రెడీ నానబెట్టుకున్నాం కాబట్టి శనగపప్పు అనేది కొంచెం తొందరగానే ఉడికిపోతుంది. లేదు అప్పటికప్పుడు తయారు చేసుకోవాలనుకుంటే మీరు కుక్కర్లో ఇంకొంచెం వాటర్ ఎక్కువ యాడ్ చేసుకుని శనగపప్పును ఉడికించుకోవచ్చు. శనగపప్పుని మరీ మెత్తగా ఉడికించుకోకూడదు, కొంచెం పలుగ్గా ఉంటేనే payasam తినేటప్పుడు బాగుంటుంది. ఇలా శనగపప్పు ఉడికిన తర్వాత నానబెట్టి ఉంచుకున్న సగ్గుబియ్యాన్ని కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ నార్మల్ సగ్గుబియ్యాన్ని అయితే తీసుకున్నాను. నైలాన్ సగ్గుబియ్యం అయితే ఇంకొంచెం తొందరగానే ఉడుకుతుంది, అలానే టేస్ట్ కూడా బాగుంటుంది. సగ్గుబియ్యం వేసిన తర్వాత మరొక ఐదు నిమిషాల పాటు మనం ఉడికించుకుంటే సరిపోతుంది. సగ్గుబియ్యం అనేది ట్రాన్స్పరెంట్గా వస్తే సరిపోతుంది. ఈలోపు మనం పాయసానికి కావాల్సిన డ్రై ఫ్రూట్స్ని అయితే ఫ్రై చేసుకుందాం. దానికోసం ఒక చిన్న కడాయి పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత కొద్దిగా జీడిపప్పు వేసుకొని లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. జీడిపప్పు ఎర్రగా వేగిన తర్వాత కొద్దిగా కిస్మిస్ కూడా వేసుకొని వేయించుకోవాలి. ఈ రెండు వేగిన తర్వాత చివరిగా పచ్చి కొబ్బరి ముక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. కొబ్బరి తొందరగానే ఉడికిపోతుంది కాబట్టి లాస్ట్లో యాడ్ చేసుకోవాలి. ఇలా కొబ్బరి కూడా వేగిన తర్వాత వీటిని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇంతలో సగ్గుబియ్యం కూడా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఒక రెండు టీ గ్లాసులతో బెల్లాన్ని వేసుకోవాలి. తీపి తక్కువగా తినే వాళ్ళైతే ఒకటిన్నర కప్పు బెల్లం అయితే సరిగ్గా సరిపోతుంది. మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని బెల్లం మొత్తాన్ని పూర్తిగా కరగనివ్వాలి. బెల్లం కరిగిన తర్వాత ఇందులో అర స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని వేసుకోవాలి. అలానే కాచి చల్లార్చిన ఒక టీ గ్లాస్ వరకు పాలని చివర్లో పోసుకోవాలి. పాలు మనం ముందుగానే వేసుకుంటే పాలు విరిగిపోతాయి కాబట్టి మంటను లో ఫ్లేమ్లో ఉంచుకొని చివరిగా మనం పాలు పోసుకోవాలి.
పాలు వేసుకున్నాక ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈ senagapappu payasam లక్ష్మీదేవికి ప్రీతికరమైనది. ఎప్పుడైనా పూజ చేసుకునేటప్పుడు ప్రసాదంగా ఈ శనగపప్పు పాయసాన్ని నివేదించుకోవచ్చు. చివరిగా మనం ముందుగా ఫ్రై చేసి ఉంచుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకొని కలుపుకోవాలి. అంతేనండి, లక్ష్మీదేవికి ఇష్టమైన rayalaseema special senagapappu payasam అనేది రెడీ అయిపోయింది. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని నేను పెట్టే వీడియోస్ నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.